శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ ఇరవై రెండు పౌర్ణమి తర్వాత నుంచి kumbha rasi వారికి వారి జీవితంలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి ఇక జాగ్రత్తలు, అలాగే పరిహారాలేంటి, అలాగే వీరు చేపట్టవలసినటువంటి ఇక పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ యొక్క kumbha rasi వారికి మూడు అతిపెద్ద భారీ శుభవార్తలు వీరి జీవితంలో వినబోతున్నారు. అంతేకాదు ఓ ప్రమాదం కూడా వీరి జీవితంలో ఇక ఉందనేది మీరు తెలుసుకోవచ్చు. ముందుగా kumbha rasi వారి విషయానికి వస్తే ఈ రాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారు ఇక ఏం చేసినా సరే ఇక తమ కష్టం మీద తాము నిలబడే ప్రయత్నం చేస్తారు. ఎవరి కింద పని చేయకుండా తమ స్వశక్తితో తాము నిలబడే ప్రయత్నం ఈ యొక్క kumbha rasi వారికి అద్భుతంగా ఉంది. అయితే గత కొద్ది రోజులుగా వీరు చేసేటువంటి ప్రతి పనిలో ఇక నిస్సహాయత, వీరు చేసినటువంటి ప్రతి పనిలో ఇక అపజయం అనేది వీరిని వెంటాడుతుంది. దీనివల్ల మానసిక ఇబ్బందులతో పాటు శారీరక ఇబ్బందులు కూడా వీరు ఎదురవుతూ ఉంది. గత కొద్ది కాలంగా రుణకు సంబంధించిన సంబంధాలు లేదా కుటుంబ కలహాలు, ఇక చిన్న చిన్న గొడవలు, లేనిపోని చికాకులు వీరిని ఇక ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాయి. అయితే ఈ యొక్క kumbha rasi వారు ఇక త్వరలోనే మంచి రోజులు, మంచి గడియలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా శనిగ్రహ ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క kumbha rasi వారికి మంచి శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ క్రమంలో ఈ యొక్క kumbha rasi వారికి మూడు భారీ శుభవార్తలు వినబోతున్నారు. ఎప్పటి నుంచో ఇక మీ యొక్క తండ్రి నుంచి అలాగే మీ తాతల నుంచి వస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఇబ్బంది పడుతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ప్రతి ఆస్తి విలువ మీకే దక్కే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ యొక్క తీర్పు అనేది మీకు అనుకూలంగా రావడమే కాదు, ఆస్తి కూడా భారీగా లభించే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎప్పుడో ఇన్వెస్ట్ చేసి వదిలేసినటువంటి డబ్బులు ఇప్పుడు భారీగా అవి పెరిగి మీకు మంచి లాభాలను తెచ్చిపెట్టే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు మీరు ప్రారంభించబోయేటువంటి ఈ యొక్క ఏదైనా వ్యాపారంలో కానీ లేదా బిజినెస్ లో కానీ మంచి విజయాన్ని సాధించుకునే అలాగే పురోగతిని సాధించుకునే అవకాశాలు కూడా ఈ యొక్క kumbha rasi వారికి భారీగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటూ లేనిపోని మీకు తెలియని వ్యాపారాల్లో ఇక ఇన్వెస్ట్ చేస్తే మాత్రం భారీగా నష్టపోతారనేది మాత్రం చెప్పవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ kumbha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఇబ్బందులకు ఎదురవ్వడమే కాదు, ఇక చాలా కష్టాన్ని అనుభవించే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క kumbha rasi వారు ఉన్నారో గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బాధపడాలంటే శ్రీ శనీశ్వరుడికి ఇక పూజలు చేపించడం లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక కుంకుమార్చనతో పాటు రుద్రాభిషేకాన్ని చేసుకున్నట్లయితే మంచి శుభయోగం అనేది పొందుకోవచ్చు.
ఈ యొక్క రాశి వారికి నాలుగు అంకెను శుభ సంఖ్యగా చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి ఓ ప్రమాదం అని చెప్పుకున్నాం కదా, మీకు వాహన ప్రమాదం పొంచి ఉంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ద్విచక్ర వాహనంపై కానీ లేదా ఏ వాహనంపై వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీకు రాని వాహనంను కానీ లేదా ఏదైనా డ్రైవ్ చేసేటప్పుడు ఇక నిర్లక్ష్యం వహించినా మీకు ఇక మరణం సంభవించే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా లేకపోతే లేనిపోని చికాకులతో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీద పడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే కుంభరాశి వారు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇక పొందుకుంటారు అనే చెప్పవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి పౌర్ణమి తర్వాత నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వారి జీవితంలో కలగబోయేటువంటి మార్పులేంటి, అలాగే వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందుకోబోతున్నారో చూశారు కదా. అలాగే మీరు ఒక విషయం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అదేమిటంటే ఏదైనా రుణ సంబంధించిన లేదా అప్పులు ఇక తీసుకున్న వారికి మధ్యవర్తులుగా కానీ మధ్యంతరంగా కానీ ఏదైనా వ్యవహరించినట్లయితే మీకు లేనిపోని చిక్కు ఇక ఉచ్చు లాంటిది ఇక బిగించుకునే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కేవలం మీ కుటుంబ సభ్యులను లేదా మీ స్నేహితులను ఇలాంటి విషయాల్లో ఇక మీరు ముందుకు వెళ్ళినట్లయితే నష్టాన్ని చవిచూసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలు అనేది పొందుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.